vaakbalam ప్రేక్షకులకి నమస్కారం. మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి అంటూ ఉంటారు. అలాగే గోపద్మ వ్రతము అని కూడా అంటూ ఉంటాం. ఇది ఒక వ్రత నియమాన్ని కలిగినటువంటి ఒక చక్కటి మాసంగా చెబుతూ ఉంటారు. ఇది వర్షాకాలంలో వస్తుంది. అంటే సంవత్సరం ఇదివరకు ప్రారంభం, వర్షం అంటే సంవత్సరము అని, అది ప్రారంభమవుతున్న సందర్భంలో వర్షాకాలంగా చెప్పి కాలక్రమేణా ఈ రూపం మారడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ ఈ శయన ఏకాదశి అనేటువంటి తొలి ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ తొలి ఏకాదశి చాలా విశేషమైనటువంటి, ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క రకమైనటువంటి పవిత్రత, ఒక్కొక్క రకమైనటువంటి నామంతో మనకి ఏకాదశులు పిలుస్తూ ఉంటాం. అయితే ఇది చాలా విశిష్టమైనటువంటిదిగా చెబుతుంది. ఒకదానికన్నా ఒకటి గొప్పదైనటువంటిది. ఈ వర్షాకాలంలో ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి ఏదైతే ఉందో అది విష్ణుమూర్తి స్వామి యోగ నిద్రలో శయనించేటువంటి, యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి సమయంగా మనకు చెప్పబడుతుంది. దీన్ని శయన ఏకాదశి అంటారు. ఈ మర్నాడు ఏదైతే ఉందో ద్వాదశి రోజు నుంచి చాతుర్మాస్య వ్రతము అంటారు. అంటే విష్ణుమూర్తి శయనించేటువంటి నిద్రలో, యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి 4 మాసాలు అంటే ఆషాఢ శుద్ధం దగ్గర నుంచి, ఏకాదశి దగ్గర నుంచి శ్రావణము, భాద్రపదము, ఆశ్వేజము, కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా స్వామి శయనించి ఉంటాడు. ఆ తర్వాత ద్వాదశి రోజున ఆయన ఉత్థాన ఏకాదశి అంటాం, ఆయన లేస్తాడు. అయితే ఇక్కడ గొప్ప ఆహార నియమాలు ఈ వ్రతానికి మనకు చెప్పబడ్డాయి. ఈ వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతం అనేటువంటిది గ్రామం నుంచి వేరొక గ్రామానికి వెళ్లకుండా, పొరిమేలు దాటకుండా సాధు సన్యాసులు చేస్తుంటారు. అయితే సన్యాసులు, యోగులు, అలాగే తపస్సులు, సంసారులు, బ్రహ్మచారులు, సమస్తమైనటువంటి వారు కూడా ఈ వ్రతాన్ని చేయొచ్చు. అయితే కొంత నియమమైనటువంటిది, కాఠిన్యమైనటువంటి నియమంగా ఉన్న కారణంగా సహజంగా సాధు సన్యాసులు చేస్తూ ఉంటారు. అయితే ఇందులో గొప్ప విశేషం ఏమిటి అంటే మన పెద్దలు మన ఆధ్యాత్మిక చింతనతో పాటు సంపూర్ణమైనటువంటి ఆరోగ్య లక్షణాలు కూడా మనకు చెప్పడం జరిగింది. అందులో ఏమిటయ్యా అంటే ఈ చాతుర్మాస్యాల్లోనూ కూడా కొన్ని రకాలైనటువంటి పదార్థాలను వర్జించి అవి తినకుండా మిగిలిన పదార్థాలతో జీవనం సాగించాలి అని ఈ వ్రత నియమానికి మనకి చెప్పడం జరుగుతోంది. అందులో ఏమిటి, ఈ శ్రావణ మాసంలో ఆకుకూరలు, వంకాయ తినకూడదు. ఇందులో గొప్ప ధర్మం ఉంది. చూడండి, మన యొక్క ధార్మిక చింతనలో, మన ఆధ్యాత్మిక చింతనలోను, హిందూ ధర్మంలోనూ కూడా చాలా గొప్పదైనటువంటి విశేషాలు. ఏమిటా విషయం అంటే ఆకుకూర తినద్దన్నారు. ఈ వర్షాకాలంలో అనేక రకాలైనటువంటి చీడపీడలు ఆకులను ఆశ్రయించి ఉంటాయి. తోటకూర ఇత్యాది ఆకుకూరలను ఆశ్రయించి ఉంటాయి. ఆ కారణంగా ఈ ఆకుకూరలు అనేటువంటివి ఎక్కడొక్కడ వాటి ద్వారా వచ్చేటువంటి క్రిములని మన శరీరం లోపల వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది ఆహార రూపంలో. ఆ కారణంగా అనారోగ్యం పాలవుతారు అని ఆరోగ్య సంరక్షణ అనేటువంటిది ఇక్కడ కనపడుతోంది. ఇక భాద్రపద మాసంలో పెరుగు, పులిసిన పదార్థాలు వద్దన్నారు. వాతావరణం చాలా మందంగా ఉంటుంది వర్షాకాలం. అప్పుడు శీతాకాలము వర్షాకాలము మధ్యకాలంలో ఉంటుంది కాబట్టి అది కొంచెం మందకరమైనటువంటిది. కాబట్టి జీర్ణ వ్యవస్థ దెబ్బతినకుండా ఉండడం కోసం పులిసిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి పెరుగు తినద్దు అన్నారు. అయితే ఇక ఆశ్వీజ మాసం, ఆశ్వీజ మాసంలో పాలు, పాల పదార్థాలు, పాలతో తయారు చేయబడినటువంటి, అప్పుడు కూడా జఠరాగ్ని కొంచెం మందస్థితి ఉంటుంది కాబట్టి జీర్ణ వ్యవస్థ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆ సమయాల్లో కూడా ఆ పదార్థాలు కనుక వర్జించినట్లయితే సంపూర్ణమైనటువంటి మానవుడు ఆరోగ్యకరంగా ఆధ్యాత్మిక చింతన చేయగలుగుతాడు అని. అలా ఇక కార్తీక మాసంలో ద్విదళాలు అని ఏదైనా పప్పులు ఉంటాయి, అవి రెండు బద్దలుగా అయ్యేటువంటి, ఏదైతే బద్దలు కొడితే రెండు బద్దలు అయ్యేటువంటి పద్ధతి ఉంటుంది. అటువంటివి అంటే కొర్రలు, రాగులు, సజ్జలు లాంటివి రెండు అవ్వవు. కానీ మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు లాంటివి రెండు విధాలుగా అవుతాయి. వాటిని ద్విదళాలు అంటారు. ఇలా ద్విదళాలు కలిగినటువంటి పప్పు దినుసులు ఏవైతే ఉన్నాయో ఆ దినుసులు తినకూడదు అన్నారు కార్తీక మాసంలో ఈ ఏకాదశి వరకు. అలా వర్జించినట్లయితే మానవుని యొక్క సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం సంరక్షింపబడుతుంది. తద్వారా సంపూర్ణమైనటువంటి తపస్సు, ఆధ్యాత్మిక చింతన చేస్తాడు. తద్వారా మానవుడు ఆరోగ్యకరంగా భగవద్ అనుగ్రహాన్ని పొంది మోక్షాన్ని, ముక్తిని, ఇహపర సౌఖ్యం పొందుతాడు అనేటువంటి ధర్మం మనకి ఇందులో స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి లక్షణ సముదాయాలు కలిగినటువంటి మన హిందూ ధర్మంలో ఈ చాతుర్మాస్య వ్రతము, స్వామి నిజంగా నిద్రపోతాడా అంటే అందుకే అంటూ ఉంటారు, ఆడవాళ్ళు చూడనట్టే ఉంటారు, అన్నీ చూస్తూ ఉంటారు, మగవారు వినట్టే ఉంటారు, అన్నీ వింటూ ఉంటారండి. విష్ణుమూర్తి కూడా సమస్తమైనటువంటి లోకంలో ఉన్నటువంటి ఆ వ్యవస్థలన్నీ కూడా వింటూ ఉంటాడు. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క లక్షణాలని గమనిస్తూనే ఉంటాడు, ఆ చేసేటువంటి పుణ్యపాపాలను గమనిస్తూనే ఉంటాడు. అయితే ఆయన యోగ నిద్రలో ఒక మాయలో ఉంటాడు ఆయన. కాబట్టి ఇవన్నీ కూడా గమనిస్తూనే ఆ నిద్రావస్థ అనేటువంటి రూపంలోనే ఆయన సమస్త వ్యవస్థని కూడా గమనిస్తూ ఉంటాడు, లోకాన్ని గమనిస్తూ ఉంటాడు. లోకాన్ని అందరినీ కూడా సంరక్షించేటువంటి ప్రయత్నంలో ఆయన అనేక విధాలుగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా మనకి ఈ చాతుర్మాస్య వ్రతము అనేటువంటి ఒక వ్రతం ఏదైతే ఉందో అది గొప్పదైనటువంటి ఆలోచనతో ఒక పక్క ఆరోగ్యాన్ని కాపాడేటువంటి ప్రయత్నము, తద్వారా ఆధ్యాత్మిక చింతన పెంపొందించే లక్షణం, ఈ రెండు కూడా సమన్వయంగా కనబడుతున్నాయి మనకి. అంత గొప్పదైనటువంటి ఈ వ్రతాన్ని తప్పనిసరిగా సాధ్యమైనంత వరకు, అంతేకాదు ప్రతినిత్యము ఉదయాన్నే ఉదయ సంధ్యలు కూడా తులసి కోటలో నీళ్లు పోయడం, తులసికి ప్రదక్షిణం చేయడం, అలాగే ఏకభుక్తం చేయడం, భూశయనం చేయడం, ఇలాంటివన్నీ కూడా మనకి నియమాలు చెప్పబడ్డాయి. ఇవన్నీ కూడా మనం చక్కగా ఆచరించినట్లయితే సాధ్యమైనంత వరకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులం అవుతాం. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.